న్యాయం చేసినామని చెప్పి సంతృప్తిగా ఉన్నదని చెప్పి మన రవ్వంతన్న అంటున్నటువంటి మాట. ఎందుకంటే ఒక మహిళకి ఇచ్చిండు, ఒక ఎస్సీకి ఇచ్చిండు, ఒక ఎస్టీకి ఇచ్చిండు. అదేవిధంగా మరి తమ మిత్రపక్షమైనటువంటి సిపిఐ పార్టీకి బీసీ సోదరుని కూడా ఇచ్చిండు. ఇక ముఖ్యంగా ఒక సామాజిక న్యాయం అనేది ఈ సర్వే ద్వారా మేము చేసుకోగలిగినాము. మొట్టమొదటిసారిగా ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఒక ఘట్టం అనే అనుకోవాలి మొదలైంది. ఇవాళ కొంత ఇది రాజకీయ చర్చ కూడా జరుగుతుంది మిత్రులారా. ఇట్లనే రేపు రేపు ఉంటే ఇక కొంతమందికి మింగుడు పడట్లేదు. ఇట్లనే సామాజిక న్యాయం అని అంటే కొద్దిగా రాను రాను మేము ఏళ్ల తరబడి నుండి ఉన్నటువంటి సీట్ల మీద కూర్చున్నటువంటి మా పరిస్థితి ఏందని కొంతమంది అంటున్నటువంటి మాట నాటిగా చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పట్టభద్రుల మరి ఎం